నమస్కారం, welcome to L N R health channel. నేను సహస్ర. ఈ రోజు మనతో పాటు ఉన్నారు డాక్టర్ మాచాని రాఘవేంద్ర గారు, ఆరోగ్యరత్న, sciatica అలాగే డిస్క్ బల్జ్ సంబంధించి డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ లో స్పెషలిస్ట్ అని చెప్పాలి. ఆస్ట్రేలియాలో ఒక స్పెషల్ కోర్స్ కూడా తీసుకొని ఇప్పుడు ఇండియాలో ప్రస్తుతం అయితే ప్రాక్టీస్ అయితే స్టార్ట్ చేశారు. సో మరి ఈ డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ కి నిజంగానే మంచి రిజల్ట్స్ వస్తున్నాయా? డ్రై నీడ్లింగ్ కి ఎటువంటి క్లయింట్స్ రాబోతున్నారు, వాళ్ళకి ఏ పెయిన్స్ వస్తే ఇక్కడికి రాబోతున్నారు, ఈ అంశాలన్నీ డాక్టర్ గారిని అడిగి మాట్లాడదాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, జనరల్ గా అందరిలో అంటే ఎక్కువగా చిన్న చిన్న పెయిన్స్ కాకుండా డీప్ పెయిన్స్ ఉంటాయి.
ఉమ్.
అంటే మీరు ఇందాక మాట్లాడినట్టు దీర్ఘకాలిక పెయిన్సే కాకుండా కొందరికి సడన్ గా కూడా వస్తుంటాయి పెయిన్స్. మరి అలాంటి తొందరగా వచ్చే పెయిన్స్ కి కూడా చిన్న టాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది కదా, ఈ డ్రై నీడ్లింగ్ అనేది అవసరం అంటారా?
చిన్న పెయిన్స్ కూడా కొంతమంది టాబ్లెట్స్ ఇష్టపడరు వేసుకోవడానికి. ఆ, అలాంటప్పుడు మమ్మల్ని సంప్రదించి ట్రీట్మెంట్ చేసుకొని తొందరగా తగ్గించుకోవచ్చు. వెంటనే వచ్చిన పెయిన్స్ కు ట్రీట్మెంట్ చేసుకుంటే అవి వెంటనే తగ్గుతాయి. అలాగే కాబట్టి మీరు ఎవరికైనా వెంటనే పెయిన్స్ వస్తే కనుక టాబ్లెట్స్ కొంతవరకు పడవు, కొంతమందికి టాబ్లెట్స్ ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే కనుక డ్రై నీడ్లింగ్ ట్రీట్మెంట్ ద్వారా ట్రీట్మెంట్ చేసి నొప్పిని వెంటనే తగ్గించవచ్చు.
ఈ అసలు ఏంటి sciatica అంటే ఏంటి అసలు?
sciatica అంటే మన బాడీలో పెద్ద నరువు ఉంటుంది sciatica అని. అది నడుము నుంచి లంబర్ రీజియన్ నుంచి కాలు వరకు వస్తుంది. అది డిస్క్ బల్జ్ ఉన్నప్పుడు కానీ, పెద్ద వయసులో ఎముకలు అరిగిపోయినప్పుడు కానీ ఆ నరువు పైన ప్రెషర్ పడిపోయి మొత్తం నడుము నుంచి కాలు వరకు నొప్పి రావడం జరుగుతుంది. దాన్ని sciatica అంటాం. అది రైట్ సైడ్ ఉండొచ్చు లేదా లెఫ్ట్ సైడ్ ఉండొచ్చు. ఒక్క సైడే ఎక్కువగా ఉంటుంది అందరికి, లేదు కొంతమందికి రెండు పక్కల కూడా ఉంటుంది.
సో ఇంకా డిస్క్ బల్జ్ అని అంటున్నారు కదా, ఈ డిస్క్ బల్జ్ అనేది నేను విన్న ప్రకారం నడుముకి బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి అక్కడ డిస్క్ బ్రేక్ అవుతుంది అన్నారు. సో ఈ డిస్క్ బల్జ్ బాడీలో అన్ని దగ్గర ఉంటుందా?
ముఖ్యంగా డిస్క్ బల్జ్ మనము మెడ దగ్గర చూస్తాం, cervical C one to C seven, ఆ తర్వాత నడుము L one to L five, ఈ రెండు చోట్ల ఎక్కువగా డిస్క్ బల్జెస్ ఉంటాయి.
L one to L five అంటే ఏంటండి?
లంబర్ రీజియన్ అది నడుము దగ్గర L one to L five నడుము దగ్గర ఉంటుంది. అక్కడ నుంచి డిస్క్ బల్జ్ ఉంటే నడుము నొప్పి రావడం, కాళ్ళకు తిమ్మిలు రావడం, స్పర్శ లేకపోవడం, sciatica రావడం, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. మెడ దగ్గర ఉంటే కనుక మెడ నుంచి నొప్పి అక్కడే మంట ఉండడం, నొప్పి ఇక్కడ నుంచి తలకు వెళ్ళిపోవడం, తర్వాత ఇక్కడ నుంచి చెయ్యికి రావడం, ఇవన్నీ జరుగుతాయి నొప్పులు.
ఏంటి C one to C seven అంటే?
సర్వైకల్ అది మెడ, మెడ సి ఇక్కడ disc bulges C one to C seven discs ఉంటాయి.
సర్వైకల్ అంతే.
అక్కడ నుంచి కూడా నర్వ్స్ బయటికి వస్తూ ఉంటాయి. ఏదో ఒక రీజన్ లో సి వన్ సి టూ కావచ్చు, సి టూ సి త్రీ కావచ్చు, సి ఫోర్ సి ఫైవ్ కావచ్చు, ఇలాగ డిస్క్ బల్జెస్ ఉంటాయి అన్నమాట. అలాగే
ఓకే. ఈవెన్ ఈ డ్రై నీడ్లింగ్ అనేది ఈ హ్యాండ్ పెయిన్స్ కానీ లేదంటే నీ పెయిన్స్ కానీ కూడా వాడచ్చు అంటారా?
వాడచ్చు. Any pain in the body dry needling treatment, మోకాళ్ళ నొప్పులు కావచ్చు, హ్యాండ్ పెయిన్, టెన్నిస్ ఎల్బో కావచ్చు, రిస్ట్ పెయిన్ కావచ్చు, షోల్డర్ పెయిన్ కావచ్చు, neck pain, back pain, ankle pain, పిక్కల నొప్పి,
పిక్కల నొప్పికి కూడా వాడు.
ఆ పిక్కల నొప్పి కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు. Any pain in the body treatment చేసుకోవచ్చు.
అండ్ ఈ ట్రీట్మెంట్ అనేది కేవలం బోన్స్ కి సంబంధించిందా, కండరాలకు సంబంధించిందా?
ఈ ట్రీట్మెంట్ బోన్స్ కు సంబంధించింది, కండరాలకు సంబంధించింది, నర్వ్స్ కు సంబంధించింది.
ఓ, నర్వ్స్ కూడా.
నర్వ్స్ కూడా. మళ్ళీ sciatica అంటే నర్వ్ పెయినే కదండి, నథింగ్ బట్ నర్వ్ పెయిన్ అది. సో వీటన్నిటికీ ట్రీట్మెంట్ ఉంది. జాయింట్ పెయిన్స్ కూడా ట్రీట్మెంట్ ఉంది.
అచ్చా,
Joint, shoulder joint pain, knee joint pain ఇలాగా.
ఇందాక మీరు పిక్కలు అన్నారు, పిక్కలు అంటే అక్కడ నర్వ్స్ అండ్ మజిల్స్ ఉంటాయి, బోన్ ఉండదు.
మజిల్స్ ఉంటాయి, అది మజిల్ పెయిన్, నర్వ్ పెయిన్ అనుకోవచ్చు. అలాగా ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
ఓకే,
దాంతో బోన్ పెయిన్ కూడా వస్తుంది కదా, కింద మడమ దగ్గర నొప్పి ఉంటుంది, అక్కడ బోన్ ఉంటుంది, అన్నిటికీ రిలేటెడ్ ఉంటుంది ఒకటి దానికి ఒకటి, అన్నిటికీ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు.
అవును, ఈ మడమ. ఓకే, ఈ ఇక్కడ చెవుల దగ్గర కూడా కొందరికి పెయిన్ వస్తుంటది, ఇక్కడ ఒక చిన్న బోన్ ఉంటది, వీటికి కూడా ఈ ట్రీట్మెంట్ ఉంటుంది అంటారా?
ఉంటుందంటే అది సర్వైకల్ నొప్పి నుంచి రావడం జరుగుతూ ఉంటది, దాని నుంచి కూడా ఉండవచ్చు. అలా
డాక్టర్ గారు, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు మజిల్స్ కి సంబంధించి అలాగే కండరాలకు సంబంధించి నర్వ్స్ సంబంధించి అంటారు కదా, మరి ఇప్పుడు ఇన్కేస్ పిక్కల దగ్గర వాటికి ఈ డ్రై నీడింగ్ చేస్తే ఈ ప్రభావం ఎన్ని రోజుల వరకు ఉంటుంది అంటారు?
పిక్కల దగ్గర అంటే వాళ్ళకు ప్రాబ్లం ఉంటుంది, మజిల్స్ లోపల ట్రిగర్ పాయింట్స్ ఉండడం, లేదా పట్టేసేయడం ఇదేదో ఉంటుంది. దాని లోపల నుంచి మనం క్లియర్ చేశాక మళ్ళీ నెక్స్ట్ టైం రమ్మంటాం. వచ్చాక ఎక్కడ ఎంత తగ్గింది, ఎంత ఉంది నొప్పి చూసుకుంటాం. డెఫినెట్గా అప్పుడు ఉన్నట్టయితే ఉండదు. తగ్గిపోయింది అనుకోండి ఇంకా ఆపేసేస్తాం ట్రీట్మెంట్, అది ఇంకా మళ్ళీ రాదు. మళ్ళీ ఏదో తగిలింది, ఏదో ప్రాబ్లం వచ్చింది అన్నప్పుడు అది వేరే ప్రాబ్లం ఉంటుంది, దాన్ని ట్రీట్మెంట్ చేసుకోవాలి. అలా తగ్గిపోతుంది వెంటనే, అలాగే ఉండదు.
ఓకే.
టూ త్రీ టైమ్స్కి కొంతమందికి తగ్గుతుంది, కొంతమందికి ఫోర్ టైమ్స్ పట్టవచ్చు. అలా ప్రాబ్లం బట్టి డ్యూరేషన్ ఉంటుంది దాంట్లో.
అండ్ ఇంకొకటి, ఇది యాక్చువల్గా చాలా సెన్సిటివ్ ట్రీట్మెంట్ అంటారు. బాడీలో మన సెన్సిటివ్ పార్ట్స్ ఉన్న దగ్గర మీరు డ్రై నీడ్లింగ్ ఎప్పుడైతే నీడ్లింగ్ చేస్తారో అప్పుడు ఎలా ఉంటుంది అంటే నొప్పి కానీ అది కానీ భయపడుతుంటారు కదా, మరి వాళ్ళకి ఎలా ట్రీట్మెంట్ చేయగలుగుతారు?
దీనికి ఏం భయపడే అవసరం ఏం లేదు. ట్రీట్మెంట్లో అంత నొప్పి ఏమి ఉండదు. తర్వాత సెన్సిటివ్ పార్ట్స్ అంటే ఏం లేదు, మనం అంతా బయటనే చేస్తాం. సెన్సిటివ్ అంటే నెక్ కానీ, చెయ్యి కానీ, కాలు కానీ, పిక్కలు కానీ ఇలాంటి చోటనే ట్రీట్మెంట్ చేస్తాము. కాబట్టి దీంట్లో బ్లడ్ రావడం కానీ, పెయిన్ ఉండడం కానీ అటువంటివి ఏమీ ఉండవు. కాబట్టి భయపడే అవసరమే లేదు, హ్యాపీగా చేసుకోవచ్చు, వెంటనే ఇంటికి వెళ్ళిపోవచ్చు.
సో ప్రొసీజర్ అంతా కూడా మీరు అన్నట్టుగా ఒక టూ త్రీ సెక్షన్స్ లో అయిపోతుంది అంటారా?
ప్రొసీజర్ అంతా కొంతమందికి త్రీ సెషన్స్ పట్టొచ్చు, కొంతమందికి ఫోర్ ఫైవ్ టైమ్స్ కూడా పట్టొచ్చు, చెప్పలేము. అది వాళ్ళ ప్రాబ్లమ్ సివియారిటీని బట్టి ఉంటుంది. మనం ఎంతసేపు ఉన్నా మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలము. వాళ్ళకి ఎక్కువగా ప్రాబ్లం చాలా రోజుల నుంచి ఉందంటే ఒక రెండు మూడు సార్లు ఎక్కువ పట్టవచ్చు.
మీరు ఇప్పటి వరకు చేసిన ట్రీట్మెంట్ లో అతి లీస్ట్ పీరియడ్ ఎలా ఉంది, అతి హైయెస్ట్ పీరియడ్ ఎట్లా ఉండేది?
లీస్ట్ పీరియడ్ అంటే three times three times three times రావాల్సి ఉంటుంది.
Three times least minimum
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ రావాలి. హైయెస్ట్ అంటే సిక్స్ టైమ్స్ అలాగ పడుతుంది.
అంతే. So minimum three to seven or eight.
Six times, seven times, seven three to seven or eight times లోపల మెల్లమెల్లగా వాళ్ళకు క్లియర్ చేసేయచ్చు.
So minimum అయితే త్రీ, లాస్ట్ అయితే ఎయిట్.
ఎయిట్.
మంచి రిజల్ట్స్ అయితే మేము ఒకరు చూడాలనుకుంటే మినిమం ఒక ఫోర్ సిట్టింగ్స్ చేస్తే సరిపోతుంది అంటారా?
కొంతమందికి తక్కువ టైంలో కూడా అయిపోయింది. నిన్న వచ్చారు, సర్జరీ చేయాలని చెప్పారు. టెన్ ఇయర్స్ నుంచి ప్రాబ్లం ఉంది, sciatica డిస్క్ బల్జ్ ఉండింది వాళ్ళకు. నేను ఫిఫ్టీన్ డేస్ తర్వాత వచ్చారు, అంటే సెకండ్ టైంకే వాళ్ళకి ఎయిటీ పర్సెంట్ తగ్గిపోయింది. మోస్ట్లీ అలాగే తగ్గిపోయింది, అలాగే ఉంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం ఉందంటే అప్పుడు చేస్తే వాళ్ళకి లాస్ట్ టైం అయిపోద్ది, థర్డ్ టైం లాస్ట్ అలాగా.
రైట్ డాక్టర్ గారు.
యా,
సో ఇంకా ఫైనల్ గా అంటే ఇప్పుడు మీ దగ్గరికి రావాలని అనుకున్న వాళ్ళకి అంటే ఎటువంటి బాధతో రావాలి ఉన్న వాళ్ళు మీ దగ్గర రావడానికి ఛాన్సెస్ ఉంటాయి?
మా దగ్గర any pain in the body, ఏ నొప్పితోటైనా బాధపడుతున్న వాళ్ళు, చాలా రోజుల నుంచి ఉన్న మడమ నొప్పి కావచ్చు, యాంకిల్ పెయిన్ కావచ్చు, neck pain, back pain, sciatica, ఏ పెయిన్ అయినా కానీ దేనితోటైనా బాధపడుతున్న వాళ్ళు మమ్మల్ని నిరభ్యంతరంగా సంప్రదించవచ్చు. వీళ్ళని తొందరగా ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకు కూడా తొందరగా తగ్గిపోతుంది.
రైట్ డాక్టర్ గారు, చూస్తారు కదండి. సో మనకి ఎప్పటి నుంచో తెలియని పెయిన్స్ కూడా చాలా ఉంటాయి. సో మనం చాలా నిర్లక్ష్యం చేస్తూ ఉంటాము. ఆ చిన్న దెబ్బే కదా, చిన్న నొప్పే కదా, తగ్గిపోతుంది అన్న ఒక టూ డేస్ లో పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం, ఇదంతా వేసుకోవడం కూడా మళ్ళీ ఆ పెయిన్ కిల్లర్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్ కూడా వస్తుంది. సో అలా నిర్లక్ష్యం చేసి అలా మళ్ళీ ఆ మన హెల్త్ ని ఇబ్బంది పెట్టేయడం కన్నా మనకి మంచి ట్రీట్మెంట్ దొరుకుతుంది అన్నప్పుడు ఎందుకు దాన్ని వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోకూడదు చెప్పండి. సో అందుకే బెస్ట్ సొల్యూషన్ మీకు ఒకవేళ అలాంటి పెయిన్స్ కి వాటికి ఏదైనా కావాలనుకుంటే డ్రై నీడ్లింగ్ సంబంధించి sciatica అలాగే డిస్క్ బల్జ్ సెంటర్ అయితే ఉంది ఇక్కడ చింతల దగ్గర, ఐడిపిఎల్ దగ్గర. సో డాక్టర్ రాఘవేంద్ర గారు ఉన్నారు. దాన్ని కనుక కన్సల్ట్ చేసినట్లయితే మీకు మంచి రిజల్ట్స్ అయితే, అది కూడా చాలా లీస్ట్ త్రీ సెక్షన్స్ లో కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయని తెలుస్తుంది. Thank you doctor గారు.
Welcome అండి.